అయిన భార్యగా ఉండాలి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నాబాలు యొక్క భార్య అబీగైలు సుబుద్ధి కలిగిన భార్య. అందుకే ఆమె ఎవ్వరు మాట్లాడలా, పనోడు వచ్చి చెప్పాడు, అమ్మా అమ్మ మన అయ్యగారు దావీదు గారు పంపించంగానే దావీదెవడు అని అన్నాడమ్మా. ఇంకేముంది, దావీదుకి కోపం వచ్చేసిందమ్మా. దావీదు కోపం వచ్చి మన మీదకి యుద్ధానికి వస్తున్నాడమ్మా, మన ఇల్లు ఉండదు, మన ఆస్తులు ఉండవు, మొత్తం సర్వనాశనం చేసేస్తాడమ్మా అనగానే అవునా అనేసి ఆ పుట్టింటికి పారిపోయిందా? మనమైతే ఫోన్లు వెళ్తాయి ముందు, వాళ్ళు ఇలా గొడవకు వస్తున్నారంట, వాళ్ళు ఇలా మా మీద పగ పెట్టుకున్నారంట, వాళ్ళు మమ్మల్ని ఇలా చేశారంట, ఇప్పుడే డాక్టర్ చెప్పారు నాకు రిపోర్ట్స్ ఇలా వచ్చినాయి అంట. ముందు దేవుడి మీద నువ్వు విశ్వాసం ఉంచాలి, దేవుడి మీద నువ్వు భారం వెయ్యాలి, దేవుడి మీద నమ్మకంతో నువ్వు ఏదైనా ముందుకు వెళ్ళాలి. ఆమె ఏం చేసింది, సుబుద్ధి ఎలా అయ్యింది అంటే, ఆమె ఎవ్వరో ఆ పనోడు చెప్పిన మాటలు విని వెంటనే ఏం చేయాలి, ముందు దావీదు కోపాన్ని ఆపాలి, నేను ముందు పరిగెత్తుకుని ఆయన ఏ విషయంలో అడిగాడో సహాయం అవన్నీ కూడా నేను సిద్ధపరచుకొని ముందు ఆయన దగ్గరికి వెళ్దామనేసి వెళ్ళి అక్కడ దావీదు ఎంత ఉగ్ర రూపం దాల్చాడో, కానీ దావీదును కూల్ చేసేసింది ఆమె భక్తితో, ఆమె మాటలతో, ఆమె వినయంతో, ఆమె యొక్క సుబుద్ధి మంచి బుద్ధితో ఆయన కూడా సైలెంట్ అయిపోయాడంట. మనం ఎంత అవతల వాళ్ళు ఎంత సీరియస్ అవని, అవతల పరిస్థితులు ఎలా అన్నా ఉండండి, మన బుద్ధి ఎలా ఉండాలంటే స్త్రీలుగా మన కుటుంబాల్లో మంచి బుద్ధి కనుక మనం కలిగి ఉంటే దేవుడి మీద ఆధారపడడమే మంచి బుద్ధి అండి. దేవుడి మీద మనం ఎంత ఎక్కువ ఆధారపడతామంటే, మనం ఎంత ఎక్కువ ప్రార్థన చేస్తే అంత ఎక్కువ ఆధారపడతాం. హల్లెలూయా. ప్రార్థన చేయని వాళ్ళు ఆధారపడలేరండి. ప్రార్థన చేయని వాళ్ళు ఆధారపడలేరు. మీరందరూ ప్రార్థన చేసుకుంటారు, ఇలా దగ్గర చేసుకుంటున్నారా? ఈ అంత్య దినాల్లో ఇంకెక్కువ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చి చాలా సమస్యలు చెప్తాం, ఆ కది ఆ పది నిమిషాలు చెప్పేసి వెళ్ళిపోతే అయిపోద్ది అంటే కాదు. ప్రతిరోజు నువ్వు ఆ విషయంలో నీ ఇంటి దగ్గర మొరపెట్టాలి. దేవుని సన్నిధి అక్కడికి దిగి వచ్చింది, ప్రభు దగ్గర మొరపెట్టాలి. ఆ సమస్య గురించి అది తీరే వరకు నువ్వు మొరపెట్టాలి. దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మౌనంగా వాళ్ళు ఏమైనా వింటారేమో ప్రార్థన చేస్తే, లేకపోతే ఏమన్నా నవ్వుతారేమో అనే సిగ్గు అలాంటి ఏమి ఉండకూడదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ప్రభా ఇది నా పరిస్థితి అని మనం ఎప్పుడు కూడా మరి ప్రార్థన చేసేవాళ్ళుగా ఉండాలి, మొరపెట్టే వాళ్ళుగా ఉండాలి, దేవుని వైపు చేతులు ఎత్తేవారుగా ఉండాలి. హల్లెలూయా. చూద్దాం ఈరోజు బుద్ధి అంటే ఏంటంటే, బైబిల్లో చాలామంది బుద్ధి బుద్ధి కలిగిన స్త్రీలు ఉన్నారు. దేవుడు వాళ్ళ గురించి మనకి వ్రాయించాడు. మీకు తెలిసిన కొంతమంది స్త్రీల పేర్లు చెప్పండి. రూతు, ఎస్తేరు, ఇంకా షారా, ఓకే, ఇంకా మంచి ఆత్మ మన అందరికీ విశ్వాసంలో మరి నిజంగా మంచి తొమ్మిదో వచనం చూడండి, ఆది కాండము పద్దెనిమిదో వచనం తొమ్మిదో వచనం తను కలుగును గాక. హల్లెలూయా. ఏం జరుగుతుంది ఇక్కడ? అబ్రహాము శారా వాళ్ళిద్దరూ కూడా పెద్ద వయసు వచ్చేసింది. అబ్రహాము ఇంచుమించు నూరు సంవత్సరాలు కదా, మనందరికీ తెలుసు కదా అబ్రహాము శారా గురించి. అయితే శారమ్మ గారు ఎక్కడున్నట్టుగా అక్కడ రాయబడి ఉంది చెప్పండి? గుడారములో ఉన్న స్త్రీ. చాలామంది స్త్రీలు గుడారంలో ఉండరండి. ఈరోజు గుర్తు పెట్టుకోవాలి, ఈ ఈ వాక్యం దేవుడు నీతో ఎందుకు మాట్లాడుతున్నాడో నువ్వు గుర్తు పెట్టుకోవాలి. మరి ఎక్కడుంటారు చెప్పండి? అంతఃపురంలోనా? నీ పని ఎంతవరకు అంత చూసుకొని రావాలి. ఎక్కువ మనం గుడారంలో ఉండాలి. కొంతమంది నాకు ఏం తోయట్లేదండి, అందుకే మా పిన్నింటికి వెళ్ళా, మా అక్కింటికి వెళ్ళా, నాకేం తోయట్లేదండి, లేకపోతే ఒక పక్కింటికి వెళ్ళా, నాకేం తోయట్లేదండి, అందుకే అటు అట్లా అట్లా తిరగడానికి వెళ్ళా, ఇలా చెప్తారు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు గుడారములో ఉంది కాబట్టి అబ్రహాము దగ్గరికి దేవుడు దూత వచ్చినప్పుడు ఒక మాట అడుగుతారు, నీ భార్య ఎక్కడుంది అని అడుగుతాడు. అడిగినప్పుడు అక్కడ దేవుడు తర్వాత మాట్లాడిన ఇంకో మాట ఏంటి? మళ్ళా ఈ టైంకి మళ్ళీ నీ భార్య గర్భవతిగా ఉండిద్ది, కుమారుణ్ణి కంటది అన్నాడు. అంటే ఇప్పుడు భోజనానికి పెట్టాడు అబ్రహాము, ఎండవేళలో వచ్చారు దేవుని దూతలు, మంచిగా ఫుడ్ రెడీ చేశారు, చక్కగా భోంచేశారు, ఆ మంచి ఫుడ్ పెట్టారయ్యా, దేవుణ్ణి దేవుడు దేవుణ్ణి యొక్క దూతలను చేర్చుకున్నారు, మీకు ఇంట్లో ఏ కొరత ఉందో ఆ కొరత తీర్చబడాలి అని ప్రార్థన చేసి వెళ్ళిపోవచ్చుగా. పాయింట్ పట్టుకోవాలి మీరు. ఆ ఇంటి ఇల్లాలు ఎక్కడుంది? గుడారంలో. అంటే దీవించడానికి స్త్రీకి పాత్ర ఉందంటే ఉంది. అప్పుడు చెప్తాడు గుడారంలోనే ఉంది అని చెప్పాక అప్పుడు దేవుడు దీవిస్తాడండి. నీకు మరలా ఏ లోటు వాళ్ళకి జీవితంలో? అబ్రహాముకి ఏ లోటు ఉంది కుటుంబంలో? పిల్లలు లేరు, చాలా బాధ ఉంది, నూరు సంవత్సరాలు ఆస్తి ఉంది, చాలామంది పనివారు ఉన్నారు. కానీ అతని జీవితంలో ఒక వెలుతుంది, నాకు బిడ్డలు లేరు కదా అని. ఇక పుట్టరు అని కూడా డిసైడ్ అయిపోయారు. చెప్పాలంటే ఇంకేం పుడతారులే, మూడు నూరేళ్ళు వచ్చేసినాయి, ఇంకా అవ్వదు, అసాధ్యం కూడా, సైన్స్ పరంగా చూసినా అసాధ్యం కూడా. ముసలోళ్ళు అయిపోయారు, వాళ్ళకి ఒక బాడీలో మనకి కొన్ని క్ర ఒక మరి ఉంటాయి కదా, ఆ యొక్క క్రమాలు కూడా నిలిచిపోయినాయి ఆ యొక్క శారమ్మకి. అసాధ్యమైన విషయం, ఇంకా వాళ్ళకి ఆలోచన కూడా లేదు. కానీ దేవుడు మాత్రం ఒక ఆలోచన కలిగి ఉన్నాడండి. దేవుడు మనం ఒకటి ఆలోచిస్తాం, కొన్నిసార్లు ఇంకోటి చేస్తాడు, లేదా కొన్ని మనం ఆలోచిస్తాం, ఒక్కోసారి అదే చేస్తాడు, కొన్నిసార్లు మనం అసలు ఆలోచించం కూడా, అది కూడా చేస్తాడు. హల్లెలూయా. అందుకు నిదర్శనం మన చర్చి. ఈ ఈ యొక్క మే నెలలో మేము ఈ గోడ కట్టడానికి వచ్చేటప్పుడు మా దగ్గర ఒక లక్షన్నర ఉంటే పట్టుకొని వచ్చాం. ఆ లక్షన్నర రూపాయలు కూడా సరిపోవు, గోడకి ఐరన్కి మరి మెటీరియల్కి అయిపోతాయి. మరి ఇంక, ఇంకా ఎలా ప్రభా? అయినా దేవుడు ఈ సంవత్సరం మన సంఘానికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నువ్వు పని పూనుకో, నేను నీకు తోడుగా ఉంటా అన్నాడు. ఆ మాట ఒకటి ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుని, ప్రభా నేను పని అయితే పూనుకుంటున్నావు, నువ్వు తీసుకురా, నువ్వే నడిపించు, నువ్వే సిద్ధపరచు అనేసి ఆ విశ్వాసంతో ముందుకు వచ్చినప్పుడు అసలు నిజంగా మేము ఆలోచించలేదు ఇంతవరకు జరిగిద్దని. చర్చికి అటువైపు రేకు వెయ్యాలనేది మా ఆలోచన కాదు, గ్రిల్స్ పెట్టించాలని ఆలోచన కాదు, వాటర్ ట్యాంక్ పెట్టించాలని ఆలోచన కాదు, అదేంటమ్మా వంటగదిలో టైల్స్ వేయించడం ఆలోచన కాదు, గేట్లు పెట్టడం ఆలోచన కాదు, అసలు ఏం లేదు. గేట్లు కూడా పెడతామా లేదో, గోడ ఒకటి కట్టగలుగుతామా లేదో, అది కూడా సగం లేస్తే లేసిందిలే, మిగతాది ఇంకా నెక్స్ట్ చూపని తర్వాత చూసుకుందాం అన్న ఒక ఆలోచనతో వచ్చింది మాకు. మా ఆలోచనలో లేనివన్నీ ప్రభువారు ఇక్కడ ఏం అవసరమో అన్నీ చేయించుకున్నప్పుడు నేను అదే దాన్ని బట్టి ప్రభుని రోజు స్తుతిస్తా. ప్రభా నేనైతే ఆలోచించలా, నేనైతే ఓన్లీ గోడ వరకే ఆలోచించాను, కానీ నువ్వైతే ఎంతగా ఆలోచిస్తావా. ఈ విషయాలే కాదండి, మన జీవితంలో కూడా కొన్నిసార్లు మనం ఏం ఆలోచిస్తామో అంతకు మించి మన గురించి ప్రభువారు ఆలోచిస్తారండి. మనం కొంతవరకు ఆలోచిస్తాం, ఆయన మన గురించి ఇంకా ఎక్కువే తండ్రిగా ఆలోచిస్తాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ అబ్రహాము దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు, దేవుని దూతలు వచ్చినప్పుడు శారమ్మ ఎక్కడ ఉంది అని అడిగారు. ఒకవేళ అబ్రహాం గారు శారమ్మ ఇప్పుడే వెళ్ళిందయ్యా పక్కింటికి, శారమ్మ ఇప్పుడే వెళ్ళిందయ్యా ఒక మీటింగ్కి, శారమ్మ ఇప్పుడే వెళ్ళిందయ్యా లేకపోతే వాళ్ళ అమ్మగారింటికి, శారమ్మ ఇప్పుడే వెళ్ళిందయ్యా సీరియల్కి, శారమ్మ ఇప్పుడే వెళ్ళిందయ్యా సినిమాకి అని ఉంటే నెక్స్ట్ డైలాగ్ ఏంటి చెప్పండి, మీరు ఒకసారి ఊహించుకోండి. ఆ మాట అనేవాడా దేవుడు? అనేవాడు కాదండి. అందుకే అడిగాడు అసలు శారా ఎక్కడుంది. ఈరోజు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన దేవుణ్ణి మనమే కొన్నిసార్లు పోగొట్టుకుంటున్నాం. నువ్వు ఎప్పుడైతే నీ గృహంలో దేవుడు దర్శించే టైం ఒకటి ఉంటుంది, దేవుడు దర్శించే టైంలో నువ్వు ఇంట్లో ఉండాలి. ఆ టైంకి దేవుడు దీవిద్దామని వచ్చాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని వచ్చాడు. ప్రభు దగ్గర నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ప్రభా ఇదిగో ఈ సమస్య ఉందయ్యా, నా ఇంట్లో ఈ సమస్య ఉంది, నా ఒక ఒంట్లో ఈ సమస్య ఉంది, నా హృదయంలో ఈ బాధ ఉంది, ఇదిగో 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 అని ప్రతిరోజు ప్రభు పాదాల దగ్గర పెడుతున్నావు కదా. అప్పుడు ప్రభు అనుకుంటాడు, ఒకరోజు నా బిడ్డ దగ్గరికి వెళ్దాం అని. ఆయన దర్శించే టైం మనకేం కనిపించదు, ఆయన ఏం చెప్పిరాడు, ఆయన దర్శిస్తాడు. ఒక రోజు వచ్చింది, ఆ దర్శించే రోజు టైంకి కనుక మనం ఇంట్లో కనుక లేకపోతే ఆ దీవెన పాద్యాలు ఎంతమంది పోగొట్టుకుంటున్నారో తెలుసా? నేను అందుకే ఎక్కడికి వెళ్ళనండి, వెళ్తే నాకు ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే వెళ్తా. ఎన్నో రోజుల నుంచి నేను అడుగుతున్నా, ఎందుకని ప్రభు నాకు చేయట్లా, అగో పలానామ సాక్ష్యం చెప్పింది, పలానామ సాక్ష్యం చెప్పింది, పలానామ సాక్ష్యం చెప్పింది, వాళ్ళకు చేస్తున్నాడు. నువ్వెక్కడ ఉంటున్నావు?
నువ్వు ఎక్కడ ఉంటున్నావు అది నువ్వు క్వశ్చన్ వేసుకోవాలి. ప్రభా నువ్వు వచ్చే టైంకి నేను ఎక్కడ ఉంటున్నాను, నేనే పోగొట్టుకుంటున్నాను. ఎక్కడ పని లేకుండా చుట్టరకాలు, పని లేకుండా, లేదంటే వాళ్ళకింటికి వీళ్ళింటికి ఊసులు వేసుకోవడానికి పని లేకుండా టైం వేస్ట్గా మాత్రం ఎవ్వరూ చెయ్యొద్దు దయచేసి. హల్లెలూయా. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. పని లేకుండా వెళ్ళొద్దు. నీకు పని ఉంటేనే నీకు అది పని, దేవుడేమనడు. అది కూడా ఎంతసేపు వెళ్ళావు అది ముగించుకుని రా. ఎందుకో తెలుసా, దేవుడు వచ్చే టైం అయింది, దేవుడు వచ్చే టైం అయింది. నా దేవుడు ఆ రోజే వస్తాడేమో, ఆ టైంలో వస్తాడేమో. నేను ప్రార్థన చేయకుండా ఆ టైంలో కనుకుంటే, ఒకవేళ నా ఇంట్లో లేకుండా నేను ఆ టైంలో ఉంటే నా ప్రభు వెనక్కి వెళ్ళిపోతాడేమో. నా ప్రభు వచ్చినప్పుడు నేను ఇంట్లో ఉండాలి. శారమ్మ గృహ గుడారంలో ఉంది, అందుకే ఆమె ఏం చేసింది, మేలు పొందుకుంది, అద్భుతాన్ని పొందుకుంది, అసాధ్యాన్ని పొందుకుంది. చెప్పాలంటే అసలు అది ఇంపాసిబుల్ అండి. మన జీవితంలో కూడా ఎన్నో అసాధ్యమైన కార్యాలు ఉంటాయి కదా, ఉండవా? ఉంటాయి కొన్ని. ఇదిగో ఇది జరగదు అని డాక్టర్లు చెప్పేస్తారు, ఇది జరగదు అని మనుషులు చెప్పేస్తారు, ఇది జరగదు అని మనకు కూడా తెలుసు. కానీ దేవుడు వాక్యానుసారం జీవిస్తే, వాక్యానుసారం జీవించని వాళ్ళకి నేనేం చెప్పను, కానీ వాక్యానుసారం జీవించడం అంటే ఏంటి? ఇప్పుడు ఇంట్లో ఉండాలి, వేస్ట్గా తిరగకూడదు, ఎక్కడికి వేస్ట్గా మీటింగ్ పెట్టకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఊరికే పని పాట లేకుండా అంత్య దినాలు ఇవి, ప్రార్థన చేసుకోవాల్సిన సమయం ఇది, చుట్టరికాలు చేసుకోవడాలు, లేదంటే ఏదన్నా ఫంక్షన్ లేకపోయినా కూడా ఓ వెళ్ళడాలు, ఏదైనా పని ఉందా వెళ్ళు, ఫంక్షన్ ఉందా వెళ్ళు, లేదంటే ఏదన్నా నీకు ఇంపార్టెంట్ పనా వెళ్ళు, అది చూసుకుంటాను. అలా కాకుండా ఏమీ తోయట్లేదు కాసేపు మాట్లాడదామని వెళ్ళడం కానీ చేసావా, నువ్వు ఖచ్చితంగా లాస్ అవుతున్నావు. ఎంత దినాల్లో మనం ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలి. ఏం చేసుకోవాలి చెప్పండి? ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకోండి, నీ బిడ్డలు దీవించబడతారు. నీకు అన్నీ ఇచ్చాడు, అన్నీ బాగానే ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, దీవెన ఉంది, బిడ్డలు మంచిగా రక్షణ పొందారు, ఓకే, అన్నీ ఉన్నాయా. ఇంకా అలా నశించిపోతున్న ఆత్మల కొరకు నువ్వు ప్రార్థన చేయి. ఇంకా ఎంతోమంది అనారోగ్యంతో ఉన్న వాళ్ళు వాళ్ళు ప్రార్థన చేయి. టైం దేవుడు ఇచ్చాడు కదా. సువర్ణ అంటే క్యాన్సర్ వచ్చాక సువర్ణకి ఆమె చేసుకుందంట. ఎప్పుడు క్యాన్సర్ పేషెంట్లు అందరి గురించి ప్రార్థన చేయడం, అదేనా చేస్తావా? ఆమె రూమ్ ఇంట్లో ఉన్నా సరే చర్చిలో ఉన్నా రెండు గంటలు కంటిన్యూస్గా ఓన్లీ బయట వాళ్ళ కోసం చేసిద్ది. మామూలుగా ఆమె పర్సనల్గా ఒక గంట చేసుకుంటుంది, ఖచ్చితంగా చేసిద్ది. ఎందుకంటే ఆమె చూసింది ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో. అలా అంత పెద్ద ట్రీట్మెంట్ నుంచి దేవుడు నన్ను బయటపడేశాడు. ఇలా ఎంతమంది నశించిపోతున్నారు, ఇలా ఎంతమంది బాధపడుతున్నారు, నాకంటే దేవుడు ఉన్నాడు కాబట్టి నన్ను రక్షించాడు, నాకంటే దేవుడు ఉన్నాడు కాబట్టి నేను ట్రీట్మెంట్ తట్టుకోగలిగాను, నాకంటే దేవుడు ఉన్నాను కాబట్టి నేను గెటన్ అయ్యాను. ఇంకా ఎంతోమందికి లేడు, ఎంతోమంది అలాగే ట్రీట్మెంట్ అవుతూనే ఉంది, అవుతూనే ఉంది, వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, కీమోస్కి రేడియేషన్కి వెళ్తూనే ఉన్నారు. అలాంటి వాళ్ళని ప్రభా ముట్టయ్యా అని ప్రార్థన చేస్తూ ఉంటుంది ఆమె.
మనం నశించిపోతున్న వాళ్ళ గురించి మన కళ్ళ ముందే తాగుబోతులు తాగి పడిపోతుంటారు, మన కళ్ళ ముందే సినిమాల గురించి చెప్పుకొని పొంగిపోయి అదే లోకం అదే సంతోషం అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని చూస్తే మనకి ఏమనిపించాలి? ప్రభా, ఇలా ఎంతోమంది నశించిపోతున్నారు కదా, ఇలా ఎంతోమంది దేవుణ్ణి ఎరగకుండా వాళ్ళు ఎలాగే అయిపోతున్నారు కదా అని ఒక బాధ మనకు ఉండాలి. పోనీ అన్నీ బాగున్నాయా వాళ్ళ కోసం చేయి, లేదు నీ ఇంట్లోనే లేదా సరిగ్గా పరిస్థితి, నీ ఒంట్లోనే లేదా సరిగ్గా పరిస్థితి, నువ్వు ప్రార్థన చేయి. ఒక్కటి శారాలాగా దీవెన పొందాలి, అసాధ్యమైన కార్యం మన జీవితంలో జరగాలంటే ఈ రోజు నుంచి నువ్వు నీ గుడారములో ఉండాలి. నువ్వు పనికి వెళ్తే వెళ్ళు, పని చేసుకో, పని ఉంటే వెళ్ళు, పని చూసుకో. కానీ ఎక్కువగా వ్యర్థంగా మాత్రం వెళ్ళావనే గుండెల్లో నీకు ఈ వాక్యం గుర్తు రావాలి. ప్రభా, ఒకవేళ ఈ టైంలో నేను నేను దీవించబడతానేమో, ఈ టైంలో నువ్వు నన్ను దర్శిస్తావేమో, నేను వ్యర్థంగా ఇక్కడ అనవసరంగా ఎంతసేపు మా-, మా-, కూర్చుని పోయా, అనవసరంగా ఇగో పలానా చోటికి వెళ్ళాను, నన్ను క్షమించు ప్రభా అని నీకు ఒక వాక్యం నీకు గుర్తుకు రావాలి. హల్లెలూయా. వ్యర్థంగా ఏం చెయ్యొద్దు దయచేసి స్త్రీలందరూ. అంతేకాదు ఇంకా లూకా సువార్త ఒకటి ముప్పై ఏడు కూడా చూద్దాం. అక్కడ కూడా అంటే ఎందుకు అంటే అక్కడ ఒక
దేవుడు చెప్పిన
ఒకటి ముప్పై ఏడు, లూకా ఒకటి ముప్పై ఏడు.
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కారే కానేరదని ఆమెతో చెప్పెను.
ఆ, ఆ, ఆ. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో దూత చెప్పిందండి.
ఆమెతో చెప్పెను.
ఎవరితో అక్కడ మాట్లాడుతుంది?
మరియ.
మరియమ్మతో. ఏమిటి మరియమ్మకు దేవు దేవుడు ఒక బయలుపరిచిన అది అంటే, నీకు ఒక కుమారుడు పుడతాడు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టు, నువ్వు కన్యకు కదా, నీకు దేవుడి పరిశుద్ధాత్మ వల్ల నీకు గర్భం వస్తది అని దేవుడు ఆమెను చెప్పాడు. మరియమ్మను దర్శించాడు దేవుడు ఆ రోజు. ఆమె ఆమె జీవితంలో అసాధ్యమైన కార్యం పొందుకుంది. దేవుడు చెప్పిన ఏ మాట అయినా జరగకుండా మానదు. అబ్రహాముకి చెప్పిన మాట నెరవేరిందా లేదా? ఇస్సాకు పుట్టాడా లేదా? ఇస్సాకు పుట్టాడు కదా. అలాగే మరియమ్మకి చెప్పిన మాట కూడా దేవుడు నెరవేర్చాడా లేదా? నెరవేర్చాడు. అలాగే నీకేమన్నా చెప్పాడు దేవుడు? ఇక్కడ దేవుడు నాకు వాగ్దానం చేశాడండి, అది నాకు నెరవేర్చబడింది అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు ఎత్తి చూపించండి. దేవుడు చెప్పిన అంటే ఏదో ఒకటి, ఏదైనా కావచ్చు. అబ్రహాం కంటే బిడ్డలు అవసరం, ఆయనకు అదే చెప్పాడు. నీకేది అవసరమో నువ్వు అడిగి ఉంటావుగా దేవుడి దగ్గర, అది దేవుడు చేశాడా? చేశాడా? హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడిని మహిమపరచదా. దేవునికి స్తోత్రం. ఇంకా పెండింగ్లో చాలు, ఇంకా పెండింగ్లో ఉన్న వాగ్దానాలు ఉన్నాయా? పెండింగ్లో ఇంకా కొన్ని జరగాలమ్మా, వెయిటింగ్, నేను వెయిట్ చేస్తున్నాను అన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉన్నారు కదా. అంటే నేను, నేను కూడా ఉన్నాను, నాకు జరిగినవి ఉన్నాయి, జరగాల్సినవి కూడా ఉన్నాయి. అంటే వెయిటింగ్. మరి వెయిటింగ్లో ఉన్న మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇప్పుడు టికెట్లు ఇస్తున్నాం అన్నారు అనుకో, టికెట్లు ఎప్పుడు ఇస్తారని వెయిట్ చేస్తాం. దేవుడు మనం ఎంత అలర్ట్గా ఉంటామో అంత త్వరగా మన జీవితంలో కూడా దేవుడు వాగ్దానాల్ని నెరవేరుస్తాడు. నీకు బిడ్డల్ని ఇస్తాడు అన్నాడా? ఇస్తాడు. దేవుడు ఆ మాట చెప్పాడంటే అది జరగకుండా ఉండదండి. ఒకవేళ ఆలస్యం అవుతుంది అంటే ఆయన ఇంకా బెస్ట్ అవ్వచ్చు, లేదా ఆలస్యం అవుతుందంటే మన జీవితంలో ఇంకా ఒకవేళ మన పరిస్థితి బాగోక మన యొక్క మనల్ని మార్చడం కోసం ఆలస్యం చేయొచ్చు. రెండు పాయింట్ల మీద ఆలస్యం అయితే అయితే ఒకటి దేవుడు చెప్పాడు అంటే అది జరిగిద్ది, ఇది మనం నమ్మాలి. కొంతమందికి ఇల్లు ఇస్తానంటాడు, కొంతమందికి ఆరోగ్యం ఇస్తానంటాడు, కొంతమందికి ఏమో ఆయుష్ ఇస్తానంటాడు, కొంతమందికి ఏమో మరి సమాధానం ఇస్తానంటాడు, కొంతమందికి ఏమో మరి పోగొట్టుకునే మళ్ళీ తిరిగి పొందుకుంటామంటాడు. ఇలా చాలా చాలా మాటలు ప్రభువారు చెప్తాడు. ఆయన చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆ విషయంలో మనం వెయిట్ చేస్తే వాగ్దానాలు కూడా నెరవేర్చే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అసాధ్యమైనది ఏదైనా సరే దేవుడే చేస్తాడండి. ఇది మనం తెలుసుకోవాలి. ఇస్తా నా దేవుడు ఎక్కడ పెట్టింది, నేను కృతజ్ఞత కలిగి.